హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నా మార్నింగ్. మా చిన్ను అయితే రెడీ అవుతుండు, ఓకేనా? డ్రెస్ అయితే అక్కడ పెట్టేసిన, వంట కూడా అయింది. మా చిన్నుకైతే చేసిన అన్నమాట వంట. బీరకాయ ఫ్రై, ఇక్కడనేమో అన్నం, వేడన్నం. ఇదేమో నిన్న ఆఫ్టర్నూన్ చేసిన పప్పుచారు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మా చిన్ను అయితే రెడీ అవుతుండు, స్నానం అయితే చేస్తుండు. ఇప్పుడు నేనైతే దోశ వేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మటన్ కర్రీ అయితే చేసిన అన్నమాట. ఏమైతే వీడియో తీయలేదు, ఓకేనా? ఇక్కడనేమో మార్నింగ్ వండిన బీరకాయ ఉంది, ఇది అన్నము, అది చాయ్ అన్నమాట. ఇవన్నీ బాసన్లు, ఓకేనా ఫ్రెండ్స్? పని కంప్లీట్ అయిపోయింది, బట్టలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఫ్రెండ్స్, ఇక్కడైతే కాలేజీ పిల్లలు ఉన్నారనమాట. మా అమ్మ అయితే వెళ్తుంది, స్టాప్కి అయితే వచ్చినాం. తీద్దామా వీడియో? కరీంనగర్ కాదు అది బస్సు. అక్కనా? పావురాలు చూసినావా? ఎక్కడున్నాయి చూడు. అగ్గో లైటింగ్ మీద ఉన్నాయి చూసినా? లైటింగ్ మీద, లైట్ల మీద ఉన్నాయి పావురాలు, చూసినావా? లైట్ల మీద ఉన్నాయి పావురాలు. ఎన్ని ఉన్నాయి బిట్టు? మొత్తం ఉన్నాయిరా కదా. 1 2 3, 3 మీద ఉన్నాయి కదా. బస్సు వచ్చిందిరా. అది కూడా సిద్దిపేట. సిద్దిపేట బస్సు ఎక్కదు అమ్మమ్మ, సిద్దిపేట ఎక్కదు, డైరెక్ట్ కరీంనగర్. ఇంకోటి వస్తుంది కరీంనగర్, ఇది కూడా సిద్దిపేట. అయ్యో, ఇదేంది సిద్దిపేట బస్సులే వస్తున్నాయి. పావురాలు బాగున్నాయి కదా బిడ్డ కదా? 20.
20.
20. ఎగురుతలేవు అవి, అట్లనే చూస్తున్నాయి కదా. 23, 22, 22.
22 రాయి అక్కడ.
22 కిందనే.
రాయి.
22.
21, 19,
19
20, 19 రాయి. బ్యాక్వర్డ్స్ అట్లనే వస్తాయి. బ్యాక్వర్డ్స్, బ్యాక్ నెంబర్స్ కానీ బ్యాక్వర్డ్ నెంబర్స్.
20.
2, 19, 18 రాయి.
9
19, 18, 17 రాస్తున్నావా? 16
వర్రకే నాకు తెలుసు.
రాయి, స్పీడ్గా రాయి.
తెలుసు. ఇక్కడ ఉన్నాయి, నేను చూసుకొని రాస్తాను వర్ర.
రాయ్. ఫ్రెండ్స్, బుక్స్ అయితే కంప్లీట్ చేస్తుండు. చెయ్యి, రాయ్ రాయ్. 11, 11, 10, 9, 9.
తెలుసు.
ఇవైతే తెలుసు. 8,
7, 6, 5,
4, 3, 2, 1.
బుక్ చేయ.
ఇప్పుడు ఇయ్యను, వండుకోగానే.
నాకు చేయాలి బుక్, లేకపోతే నా ఫోన్లోనే చేయాలి.
ఫ్రెండ్స్, బ్యాక్వర్డ్ నెంబర్స్ అయితే 100 to 1 అన్నమాట. అన్నీ రాసిండు మా చిన్ను అయితే. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్ను రైటింగ్ ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? నీట్గా వచ్చిందా లేదా అనేది. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నాయి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అయితే వేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఓకేనా? బాయ్.
కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకేనా? Bye bye.
Bye. Like చేయండి.
మా బిట్టు అయితే ఇప్పుడే పడుకున్నాడు.
ఫోన్
ఓకేనా ఫ్రెండ్స్?
ఎక్కడ నాకు అసలు.
ఒకడు వనుకో, డాడీ నడు జరగమని.